ఎప్పుడన్నా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏనాడన్నా ఏ ముఖ్యమంత్రి అన్నా ఒక్క పైసా, కోటి రూపాయలు కాదు, ఒక్క పైసా యాదాద్రికి ఇచ్చిండా డెవలప్మెంట్కు? ఇయ్యలే. మా సునితక్క చెప్పింది వాస్తవం. చరిత్ర ఉన్నంత కాలం, చరిత్ర ఉన్నంత కాలం యాదాద్రిలో లక్ష్మీ నరసింహస్వామి కొలువు ఉన్నంత కాలం కేసీఆర్ గారి పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది అనే మాట అక్షర సత్యం అని చెప్పి నేను చెప్తా ఉన్నా.
రెండు వేల ఒకటిలోనే ఆ రోజు TRS Party స్థాపించి నలభై అంటే నలభై రోజులలో స్థానిక సంస్థల ఎన్నికలకు పోయినప్పుడు ఇదే ఆలేరు భువనగిరి నియోజకవర్గాలు నూటికి నూరు శాతం ఎంపీపీలను జెడ్పీటీసీలను గెలిపించి టిఆర్ఎస్ జెండా ఇక్కడ ఎగరవేసింది. ఈ భువనగిరి కిల్లా సాక్షిగా, యాదాద్రి లక్ష్మీ నరసన్న సాక్షిగా రేపు భవిష్యత్తులో కూడా ఆలేరు నియోజకవర్గం తప్పకుండా అరవై వేల మెజారిటీ ఇచ్చి తీరుతుందని చెప్పి మీకు మాట ఇస్తా ఉన్నాను. మా నియోజకవర్గ ప్రజలు ఏ రోజు ఏ కార్యక్రమాన్ని ఇచ్చినా, నల్గొండ సభ కావచ్చు, మిలియన్ మార్చ్ కావచ్చు, ఉద్యమ నేపథ్యంలో ఏ కార్యక్రమాన్ని ఇచ్చినా దిగ్విజయంగా నెరవేర్చిన నియోజకవర్గం ఆలేరు నియోజకవర్గం. ఈ రోజు ఈ జిల్లా ఆడబిడ్డగా చెప్తా ఉన్నాను, మమ్మల్ని విశ్వసించండి, గొప్పగా కార్యక్రమాలు చేస్తాం. ముఖ్యమంత్రి గారు తీసుకొస్తున్న ప్రతి పథకం ఈ రోజు ప్రజల్ని హత్తుకుంటా ఉన్నది. ముఖ్యంగా మా మహిళల పట్ల ఉన్న ఆయనకున్న ఒక గౌరవం, మా పట్ల ఉన్న ఒక మంచి ఒక ఆలోచన ఈ రోజు అనేక పథకాల ద్వారా మమ్మల్ని ఆదుకుంటా ఉన్నది. మా ఒంటరి మహిళలకు ఈరోజు గొప్ప ధైర్యాన్ని ఇచ్చారు. మా బీడీ కార్మికులకు ఈరోజు గొప్ప ధైర్యాన్ని ఇచ్చారు. ఈ జిల్లాలో ఉన్న చేనేత కార్మికులకు కూడా గొప్ప ధైర్యాన్ని ఇచ్చారు. చేనేత కళాకారులు అంటామన్నారు మన కేటీఆర్ గారు. చేనేత కళాకారుల భార్యలు కూడా ఈరోజు చేనేత కళాకారుల వెంబడి ఉండి ఊలు ఊలు ఉడుకుతా ఊలు నూలుని ఉడుకుతా ఉంటారు. ఈరోజు వాళ్ళకు కూడా త్రిప్ట్ పథకాన్ని తీసుకొచ్చినారు. మహిళల పట్ల గొప్ప గౌరవ భావంతో ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తా ఉంది. మన మన సాంప్రదాయం ప్రకారం ప్రతి సంవత్సరం మనం జరుపుకునే బతుకమ్మ పండుగను కూడా ఈరోజు గొప్పగా ప్రభుత్వమే నిర్వహించడం కాకుండా ఒక మంచి గుర్తింపు తీసుకురావడమే కాకుండా ఈ రోజు మహిళల కోసం బతుకమ్మ చీరలు కూడా మన నేత కార్మికులకు పని కల్పిస్తూ మనకు అందించడం జరిగింది. అదొక్కటే కాదు, ఈ రోజు మహిళల పట్ల ఎంత గౌరవం అంటే ఆడపిల్ల పుట్టిందంటే అమ్మ ఆడపిల్ల పుట్టిందా అనే దశ నుంచి అమ్మయ్య ఆడపిల్ల పుట్టింది, లక్ష్మీదేవి పుట్టింది అనిపించే విధంగా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో గొప్ప కార్యక్రమాలు తీసుకొచ్చి ప్రపంచంలోనే ఒక దిక్సూచిగా ఈ తెలంగాణ నిలబడబోతా ఉంది. ఆరోగ్య లక్ష్మి, కేసీఆర్ కిట్టు, అమ్మాయి పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి, అమ్మాయి ఎంతవరకు చదువుకుంటానంటే అంతవరకు మరి పీజీ వరకు ఈరోజు వారి కోసం ప్రత్యేకంగా అమ్మాయిల కోసం రెసిడెన్షియల్ స్కూల్స్ తీసుకురావడమే కాకుండా పేదింటి పిల్లలు ఏ కులమైనా ఏ మతమైనా ఈవెన్ విదేశాల్లో చదువుకుంటానంటే కూడా ఓవర్సీస్ స్కాలర్షిప్ ద్వారా ఈరోజు మన పిల్లల భవిష్యత్తుకు బాటలు వేసిన గౌరవ ముఖ్యమంత్రి గారు వెంట తప్పకుండా యాదాద్రి భువనగిరి జిల్లా మాత్రమే కాదు, భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం కూడా మరి TRS Party వెంట ఉంటదని చెప్పి చెప్తా ఉన్నాను. ఈ రోజు నాకు పూర్తి నమ్మకం ఉంది. మొన్న కూడా రివ్యూ పెట్టినారు, రివ్యూ మీటింగ్ పెట్టినారు మా జిల్లా మంత్రి గారు జగదీష్ రెడ్డి గారు. ఆ రోజు మేము చేసుకున్న ప్రణాళిక మా ప్రకారం, మాకున్న అంచనా ప్రకారం తప్పకుండా రెండున్నర లక్షల మెజారిటీతోని ఈ పార్లమెంటు నియోజకవర్గం గెలుపు ఇవ్వబోతా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి పార్లమెంటు నియోజకవర్గ సభ్యులు రేపు TRS Party తరఫున మన అభ్యర్థి మన డాక్టర్ బూర నరసయ్య గౌడ్ గారు కూడా నిరంతరం ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు కాబట్టి తప్పకుండా వారికి అత్యధిక మెజారిటీ ఇచ్చి మేము రుణం తీర్చుకుంటాం. గౌరవ గౌరవ కేటీఆర్ గారికి ఒక విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నాం సార్. మరి మీరు గతంలో IT పరిశ్రమల శాఖ మంత్రిగా పనిచేసినారు, అదేవిధంగా చేనేత రంగానికి కూడా మీరు మంత్రిగా పనిచేసినారు. మీకు రేపు మీరు రేపు తప్పకుండా మా జిల్లాలో మరి చేనేత కార్మికులు ఎక్కువ ఉంటారు, మా మీద ఒక కన్ను ఉంచాలని చెప్పి కోరుతా ఉన్నాను. రేపు పరిశ్రమలు వస్తే కూడా చాలా మంది మరి ఈ ప్రాంతం నుంచి హైదరాబాద్ కు అప్ అండ్ డౌన్ చేస్తా ఉంటారు. పరిశ్రమలు ఇక్కడికి వస్తే ఇంకా బాగా మా యువతకు ఊతమించినట్టుంటది. మీ యొక్క కన్ను మా మీద ఉండాలి, తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధికి మీరు కృషి చేయాలి. కేసీఆర్ గారి మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. రేపు గోదావరి జలాలు మా పంట మా పంటల మా పొలాలలోకి వస్తాయి, మంచి పంటలు పండిస్తాం. మీరు ఈ రోజు మా మహిళల కోసం ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ తెస్తున్నారు కాబట్టి తప్పకుండా రేపు రాబోయే రెండు సంవత్సరాలలో ఈ ప్రాంతం సస్యశ్యామలం అవ్వమే కాకుండా మా మహిళలకు కూడా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ద్వారా గొప్ప ఉపాధి దొరికే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రేపు డాక్టర్ బూర నరసయ్య గౌడ్ గెలుపు కోసం ఎంతమంది మీ సిద్ధమవుతున్నాం? ఎంతమంది మీ సిద్ధమవుతున్నాం? ఎంతమంది మీ సిద్ధమవుతున్నాం? పట్టు పట్టాల్సిందే కదా, పట్టాలా? జై తెలంగాణ, జై తెలంగాణ. మొన్న ఒక మాట అన్నారు అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు, నాకు చాలా గొప్పగా అనిపించింది. ఈ రోజు TRS Party గెలిచి అసెంబ్లీలో మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేసుకోగలిగిన మీ రాష్ట్రంలో అంటే ఎక్కువగా మాకు ఓట్లు పడ్డాయి, మహిళల ఓట్లే బాగా పడ్డాయి అని చెప్పినారు. నాకు చాలా గొప్పగా అనిపించింది. ఈ రోజు చూడండి, ఛాలెంజింగ్ గా తప్పకుండా ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో మహిళల ఓట్లే మళ్ళా అత్యధికంగా పోలైతే అని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. ఆ తీరుగా మేము పని చేసుకుంటాం. బరాబర్గా మా అభ్యర్థి డాక్టర్ బూర నరసయ్య గౌడ్ గారిని గెలిపించుకొని మళ్ళీ కేసీఆర్ గారి దగ్గర, మళ్ళీ మన కేటీఆర్ గారి దగ్గర శభాష్ అనిపించుకొని తీర్థమని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.